జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఇరవై రెండవ శ్లోకం. పురుషః సపరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతస్థాని భూతానియేన సర్వమిదం తతం. దీని యొక్క భావము, సర్వుల కన్నను అధికుడైన దేవాది దేవుడు అనన్య భక్తి చేతనే పొందదగినవాడు. అతడు తన దివ్యధామమునందు నిలిచియున్నను సర్వవ్యాప్తి అయ్యున్నాడు. మరియు అతని అందే సమస్తము స్థితిని కలిగియున్నది. పరమపురుషుడైన శ్రీకృష్ణుని ధామమే పునరావృత్తిరహితమైన పరమ గమ్యస్థానమని ఇక్కడ స్పష్టముగా చెప్పబడినది. బ్రహ్మ సంహిత అట్టి దివ్యధామమును ఆనంద చిన్మయ రసముగా వర్ణించినది. అనగా అక్కడ సర్వము ఆధ్యాత్మికానందముతో నిండియుండును. అక్కడ ప్రకటితమగు వైవిధ్యమంతయు ఆధ్యాత్మిక ఆనందమయమే కాని భౌతికము కాదు. సప్తమాధ్యాయమునందు వివరింపబడినట్లు అక్కడ ప్రకటితమగు జగత్తు సర్వము శ్రీకృష్ణ భగవానుని ఆధ్యాత్మిక శక్తికి సంబంధించినదే గనుక అక్కడి వైవిధ్యము దేవాది దేవుని స్వరూప శక్తి విస్తారమే అయ్యున్నదని భావము. ఇప్పుడు ఇరవై మూడవ శ్లోకం. యత్ర కాలే త్వనావృత్తి మా వృత్తిం చైవ యోగినః ప్రయాతా యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. దీని యొక్క భావము, ఓ భరతవంశ శ్రేష్ఠుడా, ఏ ఏ కాలమందు ఈ జగత్తును వీడుట ద్వారా యోగి వెనుకకు తిరిగి వచ్చుట జరుగునో లేక తిరిగి రాకుండునో నీకు నేనిప్పుడు వివరించెదను. సంపూర్ణముగా శరణాగతులైనట్టు దేవాది దేవుని శుద్ధ భక్తులు తామెప్పుడు ఏ విధముగా శరీరమును విడవవలసి వచ్చుననడి విషయమును ఏమాత్రమును పట్టించుకొనరు. సర్వమును కేవలము శ్రీకృష్ణుని చేతులలో విడిచి వారు అత్యంత సులభముగను ఆనందముగను భగవద్ధామమును చేరుదురు. కాని శుద్ధ భక్తులు కాని వారును కర్మజ్ఞాన హఠయోగాది ఆత్మానుభూతి పద్ధతులపై ఆధారపడియుండెడి వారును తగిన కాలమునందు దేహమును విడిచి జనన మరణములతో కూడిన ఈ జగత్తునకు తిరిగి వత్తురో లేదా నిశ్చయించుకోవలసి ఉన్నది అని భావము. ఇప్పుడు ఇరవై నాలుగవ శ్లోకం. అగ్నిర్జ్యోతిరహః శుక్లః షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనాః. దీని యొక్క భావము, పరబ్రహ్మము నెరిగిన బ్రహ్మ విధులు అగ్నిదేవుని ప్రభావం నందును కాంతి అందును పగటి అందలి ఏదేని శుభగడియయందును శుక్లపక్షమునందును లేక సూర్యుడు ఉత్తరమునకు ప్రయాణించు ఉత్తరాయణ పుణ్యకాలం నందలి ఆరు మాసములందును ఈ జగమును వీడుట ద్వారా ఆ పరబ్రహ్మమును పొందుదురు. అగ్ని, కాంతి, దినము, శుక్లపక్షము అను వాటిని గూర్చి తెలిసినప్పుడు వానిని ఆతివాహిక దేవతలు కలరనియు వారు జీవాత్మ అంతిమయాత్రకు తగిన ఏర్పాట్లను చేయుదురనియు మనం ఎరుగవలెను. మరణ సమయమున మనస్సు జీవుని మరొక జన్మను పొందునట్లు చేయును. కాని జీవులు పైన తెలుపబడిన సమయములందు యాదృచ్ఛికముగా గాని ప్రయత్నపూర్వకముగా గాని దేహమును విడిచినచో వారు నిరాకార బ్రహ్మజ్యోతిని పొందగలుగుదురు అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తా. జై శ్రీకృష్ణ.